నా పేరు ఎస్ సుంకర చంద్రశేఖర్, మాది కృష్ణలంక, విజయవాడ. నేను ప- రెండు వేల సంవత్సరంలో ఆటో ఫీల్డ్లోకి వచ్చాను. ఫస్ట్ డీజిల్ ఆటో తోలాను, తర్వాత సిఎన్జి ఆటోలు వచ్చినాయి. సిఎన్జి ఆటోలకి రోజుకి వచ్చి నాలుగు కేజీల నుంచి ఐదు కేజీలు గ్యాస్ పట్టింది. ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఖర్చు ఉంటుంది. తర్వాత వచ్చి EV ఆటోలు వచ్చినాయి. దీనికి ఛార్జింగ్ రోజుకి నాలుగు గంటలు పెడితే వన్ సిక్స్టీ కిలోమీటర్లు వస్తుంది. రోజుకి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ వరకు దీనికి ఖర్చు. Zero maintenance EV auto. రోజుకి నాలుగు గంటల ఛార్జింగ్తో ఫుల్ సిటీ, విజయవాడ సిటీలో పొద్దున్న నుంచి సాయంకాలం రాత్రి వరకు తోలుకోవచ్చు దీని మీద.
తర్వాత ఈ ఆటో వల్ల చాలామంది ఛార్జింగ్ అయిపోతే ఏంటి, మళ్ళీ ఇంటికి వెళ్ళే పెట్టుకోవాలనుకుంటారు. అలా ఏమీ లేదు. Varun Bajaj అనేసి మనం గూగుల్ మ్యాప్లో కొట్టుకుంటే Varun Bajaj షోరూమ్ అంటే చాలు మనకి దగ్గరలో. ఇప్పుడు ఆల్రెడీ నాకు ఇలా కరెంట్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోతే కొట్టగానే భవానీపురం అని చూపించింది. భవానీపురం వచ్చి ఛార్జింగ్ పెట్టుకున్నాను. అలాగే చుట్టుపక్కల ఇక్కడి నుంచి కృష్ణా జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లా కానీ మొత్తం వన్ వంద పాయింట్ వరకు ఇచ్చారు. ఎక్కడికైనా వెళ్ళిపోయి మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు twenty four into seven any time వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అక్కడ ఎటువంటి భయం ఉండదు. ఫుల్గా మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేయచ్చు. చాలా హ్యాపీగా ఉంది ఆటో తీసుకుంటాం వల్ల. ఇలాంటి ఆటో తీసుకున్నందుకు బజాజ్ వరుణ్ వాళ్ళకి చాలా thanks.